Hyderabad outer ring road O R R పై తొంభై కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించిన సైకిల్ ట్రాక్ ఇప్పుడు తీవ్ర విమర్శలను ఎదుర్కొంటుంది. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించామని ప్రకటించిన ఈ ప్రాజెక్టులో తీవ్ర లోపాలు వెలుగులోకి వచ్చాయి. ఇక వట్టినాగులపల్లి వద్ద ట్రాక్ పై పగులు ఏర్పడటంతో నాణ్యతపై ప్రశ్నలు తలెత్తాయి. ఈ ట్రాక్ మూడు వేల ఐదు వందల మిల్లీమీటర్ల నీటి పైపులను నిర్మించారు. అయితే పైపుల పరిమిత వ్యవస్థాపన సమయంలో తగిన రీతిలో ట్రెంచ్ ఫిల్లింగ్ చేయకపోవడంతో ట్రాక్ బలహీనంగా మారింది. పగులు మరింత పెరిగితే పైపుల లీకేజ్ సమస్యలు వస్తాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఈ ప్రాజెక్టు ద్వారా సోలార్ విద్యుత్ ఉత్పత్తి పదహారు మెగావాట్లు ఉంటుందని హామీనిచ్చారు. కానీ ప్రస్తుతం ఉత్పత్తి పది పాయింట్ పదమూడు మెగావాట్లకు మాత్రమే పరిమితమైంది. ప్రాజెక్టు నాణ్యతపై సంతృప్తి వ్యక్తమవుతున్న నేపథ్యంలో దీని ఎన్నికల ముందు హడావిడిగా పూర్తి చేయడం వల్ల ఇంత జరిగిందని ఇలా విమర్శలు వస్తున్నాయి. ఈ ఘటనతో ప్రారంభమైన సైకిల్ ట్రాక్ ప్రాజెక్టు ఇప్పుడు సమస్యలతో నిలకడగా నిలవలేకపోతుంది. నగరంలోని ప్రజలు దీని నాణ్యతకు గట్టి పెరుగుదలలు అవసరమని డిమాండ్ చేస్తున్నారు.